ఆ మలుపు అత్యంత ప్రమాదకరం. ఎంతో మంది ప్రాణాలను పొట్టన పెట్టుకుంది, ఎంతో మందిని క్షతగాత్రులుగా మార్చివేసింది. చిత్తూరు జిల్లాలోని అత్యధిక ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయంటే నమ్ముతారా? రక్తసిక్తమైన ఆ ప్రాంతం ఎక్కడ ఉందో తెలుసా? అయితే ఈ స్టోరీని పూర్తిగా వినాల్సిందే. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్. ఈ పేరు వింటేనే వెన్నుపూస వణికిపోతుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా మొగిలి ఘాట్ రోడ్లో పలు ప్రమాదాలు జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతో మంది క్షతగాత్రులుగా మారారు. ప్రతి వారం ఐదు నుంచి పది ప్రమాదాలు జరుగుతుంది అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. First news for you channel ద్వారా మొగిలి ఘాట్ రోడ్ ప్రమాదాలపైన స్పెషల్ ఫోకస్ మీకోసం. సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ రాష్ట్రమంతా ఒక్కసారిగా చిత్తూరు జిల్లా వైపు చూసి ఉలిక్కిపడింది. అదే రోజు మొగిలి ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మోల్డింగ్ కంబీ లోడ్తో వెళ్తున్న లారీ ముందు వెళ్తున్న ఆర్టీసీ బస్సును మొగిలి ఘాట్ రోడ్లో ఢీకొట్టడంతో మోల్డింగ్ కంబీలు ఆర్టీసీ బస్సులోకి చొచ్చుకొని పోయి ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా ముప్పై ఒక్క మంది తీవ్ర గాయాలైనారు. వారి పరిస్థితి కూడా అప్పుడు చాలా విషమంగా ఉండింది. ఈ ఘటన అందరినీ కలిచివేసింది. ఒక విధంగా చెప్పాలంటే భయభ్రాంతులకు గురి చేసింది. అప్రమత్తమైన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, అప్పటి జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు సంఘటనా స్థలానికి చేరుకొని పూర్తి స్థాయిలో క్షతగాత్రులను కాపాడే ప్రయత్నం చేశారు. వెంటనే మొగిలి ఘాట్ రోడ్లో మళ్లీ ప్రమాదాలు జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రతి రెండు వందల అడుగులకు ఒక రంబ్లీ స్ట్రిప్స్ ఏర్పాటు చేశారు. చెక్ పోస్టును ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు ఒక కానిస్టేబుల్ అక్కడ ఉంటూ ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టేలా తగిన చర్యలు చేపట్టి ప్రమాదపు హెచ్చరికలు జారీ చేస్తూ మైక్ అనౌన్స్మెంట్ బూత్ను ఏర్పాటు చేశారు. రాత్రి వేళల్లో ప్రయాణం చేసే వారికి విశ్రాంతి తీసుకుని ఫ్రెష్ అప్ అయి వెళ్లేందుకు ఒక కేంద్రాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. జిగ్జాగ్ సిగ్నల్స్ లైట్స్ ను ఏర్పాటు చేసి ప్రయాణికులను అప్రమత్తం చేశారు. డివైడర్ల వద్ద ప్రమాదానికి గురి అయిన వాహనాలను ఉదాహరణకు ఉంచి ప్రయాణికులను అప్రమత్తం చేశారు. ఘాట్ రోడ్లో అడుగడుగున హెచ్చరిక బోర్డులను, ఫ్లెక్సీలను, సిగ్నల్ లైట్లను, బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. పలమనేరు నుండి బంగారుపాళ్యం వచ్చేంత వరకు ప్రయాణికులను అడుగడుగునా అప్రమత్తం చేశారు. ఘాట్ రోడ్లో అటవీ ప్రాంతం ఉండడం వల్ల ఏనుగులు వంటి జంతువులు రోడ్డుపైకి రాకుండా తగిన జాగ్రత్తలను తీసుకుంటున్నారు. ఇన్ని జాగ్రత్తలు ఉన్నా వాహనదారుల అజాగ్రత్త వల్ల ప్రతినిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. హెల్మెట్ ధరించకపోవడం, ఘాట్ రోడ్ నుంచి డౌన్లో దిగేటప్పుడు వెహికల్ను న్యూట్రల్లో రావడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, అతి వేగంగా డ్రైవ్ చేయడం, కారులో వచ్చేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా పోవడం, మద్యం సేవించి డ్రైవ్ చేయడం, నిబంధనలకు మించి ఓవర్లోడ్తో ప్రయాణించడం వంటి పలు కారణాల వల్ల ప్రమాదాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. మొగిలి ఘాట్ రోడ్లో జరుగుతున్న ప్రమాదాలపై పలమనేరు డిఎస్పి ప్రభాకర్ రెడ్డిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి.
నా పేరు డేకల ప్రభాకర్, డిఎస్పి పలమనేరు. మొగిలి ఘాట్ ఈ పలమనేరుకు చిత్తూరు మధ్యలో వస్తుంది. ఈ మొగిలి ఘాట్ ఎక్కువ ఎస్టర్న్ ఉండడం వలన అత్యంత ప్రమాదకరమైన రోడ్డుగా మారింది. లాస్ట్ ఇయర్ ఇదే మంత్లో ఒక బస్సు యాక్సిడెంట్లో దాదాపు తొమ్మిది మంది చనిపోయారు. ఒక లారీ యాక్సిడెంట్లో ముగ్గురు చనిపోయారు. అదే కార్ యాక్సిడెంట్లో కూడా ఒక ముగ్గురు చనిపోయారు. One week two fifteen days టైంలో అన్ని యాక్సిడెంట్ జరిగే లోపల ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారు, అప్పటి ఎస్పీ గారు ఇమ్మీడియట్గా సీన్ విజిట్ చేసి ఆ రోడ్డుకు టెక్నికల్గా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రమాదకర ఏం ఇండెక్స్ సూచికలు ఏమున్నాయి, అక్కడ అసలు ప్రమాదకర కారణాలు ఏమిటాయి, తర్వాత ఏ పాయింట్లు ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి, దానిపైన ఒక ప్రత్యేక కమిటీ వేసి అబ్జర్వ్ చేసి దానికి నివారణగా చాలా చర్యలు తీసుకున్నాడు. ప్రతి వంద మీటర్లకు ఒక సైన్ బోర్డు, ఇది అత్యంత ప్రమాదకరమైన రోడ్డు, ఇందులో చాలా ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా వెళ్ళండి సైన్ బోర్డ్స్ ప్రతి వంద మీటర్లకు ఒకటి ఏర్పాటు చేశారు. Rumble sticks, zigzag rumble sticks అని ఏర్పాటు చేశారు. తర్వాత ఈ డ్రమ్స్ విత్ పెయింటింగ్ డ్రమ్స్ ఏర్పాటు చేశారు, లైటింగ్ ఏర్పాటు చేశారు. తర్వాత రోడ్డు డివైడర్ దగ్గర అప్పుడు ఓన్లీ ఒక ఒక వన్ ఫీట్ రోడ్డు తప్ప ఇంకోటి కాదు, దానిపైన మొత్తం బ్యారికేడింగ్, సిల్వర్ బ్యారికేడింగ్ ఏర్పాటు చేశారు. అన్ని ఏర్పాటుతో పాటు పబ్లిక్ అవేర్నెస్ పెట్టాలని చెప్పేసి అక్కడ స్పీడ్ గన్ పెట్టి ఒక police check post with revenue పోలీసులు చెక్ పోస్ట్ పెట్టి అక్కడున్న వెహికల్స్ను ఆపి మొహం కడిగించి పంపించి ఇక్కడ అత్యంత ప్రమాదకరంగా ఉంది, దీని చాలా విష యాక్సిడెంట్ జరుగుతున్నాయి పొమ్మని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో ఆ చెక్ పోస్ట్ కూడా లారీ డ్రైవర్ వచ్చి కొట్టిన సందర్భాలు ఉన్నాయి. దాంతో ఆ చెక్ పోస్ట్ కూడా లోపలికి పెట్టి పెట్టుకున్నారు. ముఖ్యంగా ఆ రోడ్డుతో పాటు మానవ తప్పిదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అది ఎస్ కరువు కావడం వలన అర్లీ అవర్స్ నైట్ టైం వచ్చేవాళ్ళు నిద్రమత్తులో ఉన్న డ్రైవర్ చాలామంది ఆ స్పీడ్ని అంచనా వేయకోకుండా ఎక్కువ కరువు ఉండే ఎక్కువ డౌన్ లోపల స్పీడ్ అంచనా వేయకోకుండా ఒక్కసారిగా బండి స్పీడ్ అందుకు లోపల ఆ బ్రేక్ ఫెయిల్యూర్ కావడము, లేదా ఎక్కువ స్పీడ్ పోతే సడన్గా బ్రేక్ వేయడం వల్ల వెనక నుంచి వెహికల్స్ రావడము, చాలా మటుకు యాక్సిడెంట్స్ మానవ తప్పిదాలు జరుగుతున్నాయి. ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళు కొద్దిగా అవగాహనతో పెట్టుకొని కరెక్ట్గా అప్రమత్తమైన డ్రైవింగ్ చేస్తే యాక్సిడెంట్ తగ్గే అవకాశం ఉంటుంది. చాలా మటుకు ఇంకా కూడా అక్కడ ఉన్న కొద్దిమంది ప్రజలు సార్ ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉంది అంటే అన్ని రకాల సర్వమత సమ పూజలు కూడా జరిపించి ఆ స్లో స్లో ఆంజనేయ స్వామిది, నెక్స్ట్ జీసస్ క్రీస్త్ సంథింగ్ సంథింగ్ అన్ని దేవుళ్ళకి సంబంధించిన ఇది కూడా అక్కడ ఉన్న ప్రజలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యాక్సిడెంట్స్ ప్రస్తుతానికి బాగా తగ్గినప్పటికీ మిగిలిన రోడ్డుతో పోలిస్తే ఇక్కడ ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ దాన్ని డెఫినెట్గా తగ్గించాల్సి వస్తుంది. కొద్దిమంది డ్రైవర్లు ఎక్కువగా స్లోగా ఉండడం వల్ల డీజిల్ ఆదా అవుతుందని చెప్పేసి న్యూట్రల్ లేకపోతున్నారు. ఆ న్యూట్రల్లో బండి డ్రైవ్ చేయడం వల్ల బండి కంట్రోల్ కాకోకుండా యాక్సిడెంట్కి దారితీస్తుంది. ఆ న్యూట్రల్ చిన్న డీజిల్ కోసము లేదా నిద్ర వస్తుందని ఒక క్షణం ముందుగా పోదామని చిన్న చిన్న తప్పిదాల వల్ల, చిన్న చిన్న లోపాల వల్ల యాక్సిడెంట్ ఎక్కువ జరుగుతున్నాయి. డెఫినెట్గా పోలీస్ వైపు నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము, దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తాము. పబ్లిక్ కూడా కొద్దిగా అవేర్నెస్ పెట్టుకొని నిద్రమత్తు వదిలేసి జాగ్రత్తగా పెట్టుకొని వాళ్ళ డ్రైవింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళ దగ్గర వెహికల్ చేతిలో పెడితే చాలా ప్రమాదాలు తగ్గుతాయని, ప్రమాదరహితంగా ఉండేందుకు మీ బాధ్యత ఉందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి సెప్టెంబర్ వరకు మొగిలి ఘాట్ రోడ్ పలమనేరు జాతీయ రహదారి ఫోర్లో మొత్తం ఎనిమిది మంది రోడ్డు ప్రమాదంలో మరణించగా ఇరవై ఆరు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక రోడ్డు ప్రమాదం జరుగుతూనే ఉంది. గతంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, అప్పటి ఎస్పీ మణికంఠ చందోలు ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన ఫేస్ వాష్ శిబిరం నిరుపయోగంగా ఉంది అనడం నిస్సందేహంగా చెప్పొచ్చు. అనౌన్స్మెంట్ బూత్ ఏర్పాటు చేయగా ఏకంగా ఒక లారీ వచ్చి ఆ బూతును ఢీకొట్టడంతో ప్రస్తుతం ఆ బూత్ కూడా అక్కడ నిరుపయోగంగా ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ పలమనేరు నుండి బంగారుపాలెం వరకు రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే పోలీస్ అధికారులతో పాటు నేషనల్ హైవే అథారిటీస్ అధికారులు కూడా సమన్వయం చేసుకొని కొన్ని జాగ్రత్తలను తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో ఫస్ట్ న్యూస్ ఇస్తున్న కొన్ని సూచనలు. జగమర్ల రోడ్డు నుంచి మొగిలిఘాట్ రోడ్డు వరకు ప్రతి రెండు వందల అడుగులకు ఒక రంబ్లీ స్ట్రిప్స్ ఏర్పాటు చేయాలి. చిత్తూరు జిల్లా దక్షిణాది ప్రాంతాలకు కేంద్ర బిందువుగా మారింది కాబట్టి ఘాట్ రోడ్లో తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ghat road deep slow road కాబట్టి అరవై కిలోమీటర్ల స్పీడును మెయింటైన్ చేయవలసిందిగా హోర్డింగ్ బోర్డులను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఘాట్ రోడ్లో ఇరవై నాలుగు గంటలు ప్రమాదపు హెచ్చరికలను సూచిస్తూ యాక్సిడెంట్ జోన్ ఇక్కడ ఉంది కాబట్టి నిదానమే ప్రధానం అన్న స్లోగన్స్ తో అనౌన్స్మెంట్ ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి మలుపు వద్ద ఇది ప్రమాదకర మలుపు, స్లోపీ ఏరియా ఇక్కడ ఉంది కాబట్టి నిదానంగా జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళాలి అని సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలి. హైవేలో వెళ్ళేటప్పుడు ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించడం, కారులో వెళ్ళేవారు సీటు బెల్ట్ పెట్టుకోవడం తప్పనిసరి అని సూచించాలి. ఇలా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయాణికులు కూడా నిబంధనలు పాటించి అధికారులకు సహకరిస్తే మొగిలి ఘాట్ రోడ్ను ప్రమాదరహిత రోడ్డుగా తీర్చిదిద్దవచ్చు.